్రామలు అంటే ఐదుగురు ఐదుగురు ఎవరు ఈశ్వర విష్ణు బ్రహ్మ ఇంద్ర సూర్యుడు సానగ సనాతన అభువనస ప్రత సుపర్ణస ఈశ్వరుడు శంకరుని యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు మను బ్రహ్మలు ఇను పనిచేసేవాళ్ళు పంచదాయల్లో పెద్దవాళ్ళు మనుబ్రహ్మలు ఇనుంపేసేవాళ్ళు బ్రహ్మరాచారులు రెండవది నారాయణమూర్తి నుంచి వచ్చినటువంటి వారు కట్టె పని చేసేటువంటి వాళ్ళు మయబ్రహ్మలు వడ్డాచారు మూడవది కష్ట బ్రహ్మ బ్రహ్మదేవుని యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు ఇట్టడి పని చేసేవాళ్ళు నాలుగవది దేవేంద్రుని అంశంలోంచి వచ్చినటువంటి వారు శిల్పులు దేవతా విగ్రహాలు ఎక్కేటువంటి వారు ఐదవది సూర్య భగవాను యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు సువర్ణ సరుషి పుష్ప బ్రహ్మ బంగారాచారు బంగారం పని చేసే వాళ్ళు అవతలాచారి అంటున్నారు ఈ విశ్వబ్రహ్మకు పంచముఖములో పంచబ్రహ్మరు ఈశ్వర విష్ణు బ్రహ్మ ఇంకా సూర్యుడు సానగా సనాతన అభవంసా ప్రశాంసా సువర్ణసా మనో మయా పష్ఠా తెలిపి విశ్వజ్ఞ ఇప్పుడేమంటున్నారు కమరోళ్ళు వడ్లోళ్ళు పండలు కాశోలు అవతలోళ్ళు ఈ ఐదుగురు కలిస్తే విశ్వబ్రాహ్లు అందరూ కలిస్తే ఒకటే మళ్ళీ అలాంటి విశ్వప్రామలు విశ్వబ్రహ్మ పంచముఖములు ఎందుకు జన్మించడం జరిగింది అయితే ఆ విశ్వకర్మ సృష్టి చేసిన తర్వాత పెళ్లిలో ఈ విధంగా లేవు ఈ లగ్న పత్రికలు రాసుకోవడం గాని ఈ పుస్తమట్టలు కానీ ఈ మంగళ వాయిద్యాలు గాని ఇది ఏవి లేవు మరి పెన్నులు ఏ విధంగా చేసుకుంటున్నారప్పుడు రాక్షస లగ్నము గంధర్వ లగ్నము రాక్షస లగ్నం అనగా ఎదిగిన అమ్మాయి ఎక్కడ కనబడ్డా సరే పిల్లగాళ్ళు తండ్రి తండ్రి రాజులు పోవాలి ఆ పిల్లని ఎత్తుకొని పోవాలి ఎవరైనా అడ్డం వస్తే కొట్టేసి మరీ తీసుకొని పోవాలి అమ్మాయి ఇది రాక్షసుడు చేసే పద్ధతి మరి గంధర్వ లగ్నము దేవతలు చేసుకునేది ఎదిగినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఒక వరుస లైన్ అబ్బాయిలు ఒక లైన్ అమ్మాయిలు ఒక లైన్ ఏ అబ్బాయికి ఏ అమ్మాయి కావాలనిపిస్తాడు ఏ అమ్మాయికి ఏ అబ్బాయి కావాలనిపిస్తదో మనసుతోనే మాట్లాడుకొని ఇద్దరికి సా ఆమోదమైతే రెండు పూలదండలు మార్చుకొని పెద్దల ఆశీర్వచనం తీసుకోవడం ఇది గంధర్వ లగ్నము అది రాక్షస లగ్నము అయితే దేవతలందరూ కూర్చొని ఆలోచన చేసేటప్పుడు రాబోయేది కలియుగము అబద్దపు కలి గోర కలి పాపపు కలి దీన్ని మించినటువంటి పాపపు యుగం ఇంకోటి లేదు ధర్మం కలియుగంలోపట మానవుడు ఈడ కూర్చుండి మాట్లాడిన మాట ఏటవుతర పోతూ ఉండదు కలిధర్మం ఇది కలి కలిమాయమితో నడుస్తుంది కాబట్టి మనుషులు ఎంత నీతిమంతుడైనా సరే యాన్నో దగ్గర నీతి నప్తనే ఉంటాడు ఈ యుగ ప్రభావం అది కాబట్టి కలియుగంలో కూడా మానవుడు భరించలేరు ఈ రాక్షస గంధర్వ గంధర్వగ్ఞం ఉంటే కాబట్టి ఒక భార్య ఒక భర్తను పట్టుకొని ఉండాలంటే వారి కొరకు ఒక పద్ధతి ఏర్పాటు చేయాలి అని ఆ దేవతలందరూ కూర్చుండి గురి సాక్షి న్యాయము అని మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు అందులో గురి అనగా గురి ప్రమాణం కొరకు మంగళ మంగళసూత్రములు కావాలి అధీసంగాని మాసం కాని చూలంగాని ఒక మంగళసూత్రం మెడలో కడితే నడి బజార్లో నలుగురు చూస్తుండగా దెబ్బలు కొట్టుకుంటా పోయినా కానీ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు ఏం దాళ్ళోళ్ళు ఏం దాళ్ళలో అరే వారు భార్య పర్తారు ఆల్మూల పంచాయతీ కొట్టుకుంటారు దెబ్బలుస్త ఎందుకు మంగళసూత్రం మెడలు కట్టినవు కాబట్టి అది ఇద్దరి మధ్యలో గురి ఒక భార్య భర్త అని కందుకు ఇద్దరి మధ్యలో సాక్షి ప్రమాణం ఆ మట్టల మంగళసూత్రం మరి సాక్షి అనగా ఆ మంగళసూత్రం మెడలో కట్టేప్పుడు సాక్షి వినకారం కొరకు చప్పుడు ఉండాలి ఎందుకంటే మంగళసూత్రం మెడలో కట్టేటప్పుడు తెలిసి నోళ్లే వస్తారు కిరువ ఎవరు రారు అదే నువ్వు సప్పుడు కొట్టావు అనుకో కిరిశి నోడు వస్తారు తిరువనోడు కూడా చూస్తాడు ఏందా సప్పుడు ఏందా సపో పలాంటి పలాంటి వెళ్ళవాడు పెళ్లి అవునండి మేము కూడా చూసుకుంటాం పది మందిలో సాక్షి న్యాయమో న్యాయక్రమంగా పది మంది పెళ్లి పెద్దలు వెళ్లి పెళ్లి తల్లిదండ్రులతో మాట్లాడి జాతకర్మలు చూసుకొని లగ్న భద్రిక రాసుకోవాలి ఇది న్యాయం ఈ మూడు పద్దతులు ఏర్పాటు చేశారు దేవతలు మరి పద్దతులు బాగానే ఉన్నాయి కానీ మరి పెళ్లి ఎవరిది చేద్దాము పెళ్లి కూడా చేసి తీయాలయ ఎవరిదో ఎందుకండి అందరికి పెద్ద ముప్పై మూడు కోట్ల దేవతలకు పెద్ద మనిషి బోలా శంకరుడు శంకరుని పెళ్లి చేయాలి మరి శంకరుని పెళ్లి కాలేదా అమ్మవారు పార్వతీదేవి పద్నాలుగు అవతారాలు తీసుకున్నది పదమూడు అవతారాలు అయిపోయినాయి అప్పటికి దక్షిణ కుమార్తెగా జన్మించింది దక్షుడు శివ నింద చేస్తే దక్షిణ యజ్ఞంలో భస్వం అయిపోయింది అమ్మవారు ఆ పదమూడు అవతారాలలో కూడా శంకరుడు పూర్వందేశం తెచ్చుకుంటాడు గానీ పుస్తగా కలిగింది పదమూడు లగ్నాలు గంధర్వ లగ్నాలు చేస్తున్నాయి ఇప్పుడు చివరి అవతారం హిమవంతుని కుమార్తెగా జన్మించింది ఆయన పర్వతరాజు కాబట్టి పార్వతి అని పేరు పెట్టుకున్నాను పార్వతి అక్కడ ఉన్నది పరమేశ్వరం ఇక్కడ ఉన్నది వీళ్ళిద్దరి కళ్యాణం ఎట్లా చేస్తే లోక కళ్యాణం అట్లా నడుస్తారు అని ఆ కళ్యాణం కొరకు మరిందులో న్యాయము నగ్నపత్రిక అంటే మనం రాసుకుంటాం పంచాంగంలో శవాలు మస్తుకున్నారు మన దాంట్లో కాని మట్టల మంగళ సూత్రం లంటే ఎట్టుంటయో తెలియదు ఈ వాయిదా అదెట్టుంటదో తెలియదు ఎవరు చేయాలి మరి అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లేని సృష్టించాలంటే అది విశ్వబ్రాహ్మణతోనే సాధ్యం ఎప్పటిదో కాదు ఇప్పుడు మన కళ్ల ముందు కూడా నిదర్శనం ఉన్నది విశ్వబ్రాహ్మణ చేస్తే పన్నెట్లుంటది అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కొరకు మొట్టమొదట ఉద్యమానికి బీజం పోసింది ప్రొఫెసర్ జయశంకర్ సార్ మొట్టమొదట మొదలు వ్యక్తి తెలంగాణ కొరకు తొలి ఆత్మ బలిదానం చేసింది కాసోదు శ్రీకాంత్ ఆచార్య తెలంగాణ తల్లి విగ్రహ శిల్పి నిర్మల్ భైరోజు వెంకటాచారి తెలంగాణ శాసనసభ సభాపతి సిరికొండ మధుసూదనాచారి తెలంగాణకు తలమానికంగా నిర్మించినటువంటి యాదాద్రికి ఆర్కిటెక్ట్ ఇంజనీరు మన విశ్వబ్రాహ్మడు ఆనందాస ఆనంద సాయిచారి అయోధ్య అయోధ్య రాములవారి అయోధ్యకు కూడా ఆర్కిటెక్ మన విశ్వబ్రాహ్మణి చంద్రకాంత్ సోంపుర గారు విశ్వ అంటే సృష్టికర్తలు నిర్మించుకుంటా పోతనే ఉంటారు నేను ఏం చేసిన వెనుకలు తిరిగి చూడరు మళ్ళీ వాళ్ళు ఇచ్చటోళ్ళు లేదా తీసుకుంటోళ్ళు గారు ఎవరికి ఏది కావాలంటే అది చేసుకుంటూ పోతాను సృష్టికర్త క్రియేటర్ అటువంటి ఒక విశ్వ బ్రహ్మతోనైతే ఈ రెండు వస్తలు అయితే అని దేవతలందరూ కలిసి విశ్వ బ్రహ్మను ఆ విశ్వ బ్రహ్మ దర్శనమిచ్చి ఈ రెండు వస్తలు నేను చేసుకొస్తానయ్యా మీరు ఆ లగ్నపత్రిక